బిఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన రామ చంద్ర పూర్ మాజీ సర్పంచ్ దొంతి ప్రతాప్ రెడ్డి.
చూసి మరి ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ అభిమానులు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి, అధికారంలోకి తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరుగుతుంది. ఈరోజు మరి మన ములుగు మండలం రామచంద్రాపురం గ్రామం నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ దొంతి ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా లెక్కల తిరుమల రెడ్డి గారు, రావుల శ్రీనివాస్ రెడ్డి గారు, నాగం యుగేందర్ రెడ్డి గారు, మరి టీఆర్ఎస్ నుంచి వీరందరూ కూడా ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. వారికి అందరికీ కూడా పేరు పేరున కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలుకుతా ఉన్నాం. ఖచ్చితంగా వారు ఆశించినటువంటి కలల కాంగ్రెస్ పార్టీ, రైతుల కాంగ్రెస్, మహిళల కాంగ్రెస్, బీద బిక్కి పేదల కాంగ్రెస్ పార్టీ రేపు రా రాబోయే కాలంలో అధికారంలోకి వస్తుంది. ఆనాడు వైఎస్ఆర్ గారు వై గౌరవ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలంలో ఎట్లయితే ప్రజా సంక్షేమం కొనసాగిందో రాబోయే కాలంలో కూడా మరి సంక్షేమ రాజ్యం కొనసాగాలని, కొనసాగుతుందని ఆశించి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి ప్రజల సంక్షేమం కోసం వస్తున్నందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రోజు నుంచి అందరం కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల్లాగా పనిచేస్తూ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి అందరం కృషి చేయాలని ఈ సందర్భంగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై